మనం ఊహించను కూడా ఊహించలేం, అంత భయంకరమైనటువంటి నేరాలు మన చుట్టూతో జరుగుతూ ఉన్నాయి. అసలు నమ్మలేం, వీడా ఈ పని చేసింది, ఇదా ఈ పని చేసింది అని చెప్పేసి. చాలా నీట్గా కనిపించడానికి ప్రొఫెషనల్స్గా ఉంటారు, కానీ మనల్ని మోసేసిన తర్వాత కానీ మనకి అర్థం కాదనమాట, అవగతం కాదు విషయం. హనుమకొండ జిల్లా దామర మండలంలోని ఓ గ్రామానికి చెందినటువంటి ఒక దుర్మార్గపు లేడీ, ఈ కిలాడి, దీని గురించి చెప్తాను చూడండి. వరంగల్ మిల్స్ కాలనీ పరిధిలో ఈమె నివాసం ఉంటోంది. డ్రగ్స్కు బానిసైంది. బానిసైనటువంటి ఈ నీచురాలు ఏం చేసిందంటే, తనతో పాటు డ్రగ్స్కు అలవాటు పడినటువంటి ఓ అమ్మాయి మరో నలుగురు యువకులతో కలిసి ఒక ముఠాగా ఏర్పడింది. పాఠశాల బాలికల్ని లక్ష్యంగా చేసుకుంది. ఏ విధంగా లక్ష్యంగా చేసుకుంది అంటే, రిచ్ పీపుల్ ఉంటారు కదా, అలాంటి ఏరియాస్, కాలనీస్, కార్పొరేట్ పాఠశాలలు, వీటి దగ్గర రెక్కి నిర్వహించడం, అలాగే ఆ బాలికలతో అక్కడికి వెళ్ళి మాటలు కలపటం, వారిని దగ్గర చేసుకోవటం, చనువు పెంచుకోవటం, కలివిడిగా ఉన్నట్లుగా నటించటం. తర్వాత ఏం చేస్తారు, కిడ్నాప్ చేస్తారు. కిడ్నాప్ చేసిన వెంటనే మత్తు పదార్థాలు ఇస్తారు. అప్పటికే తన గ్యాంగ్ ఒకటి ఉంది కదా, ఈ ముఠాని యాక్టివేట్ చేస్తుంది. ఆ మానవ మృగాలకి ఈ పిల్లల్ని అప్పగిస్తుంది. అప్పగించడంతో ఈ నీచురాలకి డబ్బులు అందుతాయి. ఆ ముఠా ఇస్తే డబ్బులు అందుతాయి. ఆ బాలికలు మత్తులో ఉండగానే వారిపైన అత్యాచారాలు చేస్తూ ఉన్నారు. బాలికలు పూర్తిగా స్పృహలోకి వచ్చేసరికి మళ్ళీ ఎక్కడైతే కిడ్నాప్ చేశారో అక్కడ విడిచిపెట్టేస్తూ ఉన్నారు. ఇది నడుస్తూ ఉంది. ఈ మధ్య బయటకు వచ్చింది. ఈ ముఠా దాదాపుగా ఏడాదిన్నరగా ఇలాంటి పనులు చేస్తూ ఉన్నారంట. ఎంతోమంది బాలికల జీవితాల్ని నాశనం చేశారంట. కిడ్నాప్ చేసిన బాలికలను ఉమ్మడి వరంగల్ జిల్లాలోని పలు ప్రాంతాలతో పాటుగా పక్క జిల్లాలకు కూడా తరలించినట్లు తెలుస్తోంది. అయితే Warangal mills colony police station పరిధిలో 2 రోజుల క్రితం ఓ బాలిక కనిపించకుండా పోగా కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో ఇంటికి చేరుకున్న బాలికను ఆరా తీయగా తనను ఓ మహిళ కిడ్నాప్ చేసి తీసుకువెళ్లిందని, ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదని, స్పృహలోకి వచ్చాక వదిలేసి వెళ్లారని చెప్పింది. బాలికకు వైద్య పరీక్షలు నిర్వహించగా ఆమెకు డ్రగ్స్ ఇచ్చినట్లుగా తేలినట్లు సమాచారం. ఆ బాలిక చెప్పినటువంటి వివరాలు, ఆనవాళ్లు ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేపడితే ఎన్నో భయంకరమైన విషయాలు బయటపడ్డాయి. సదరు కిలాడి లేడీని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇలాంటి వాళ్ళని అదుపులోకి తీసుకోవడం ఒకటే కాదు, ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ మీద బయటకు విడిచిపెట్టకూడదు. డ్రగ్స్ తీసుకుంటున్నారు కాబట్టి ఆ మత్తులో ఏదో చేశారని చట్టంలో ఉన్నటువంటి లొసుగులతో తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. వాటికి కూడా అవకాశం ఇవ్వకూడదు. ఇలాంటి వాళ్ళని జనారణ్యంలో కాకుండా జైలు జీవితంలోనే మగ్గేలా చేయాలని మనం చేసుకుంటున్నాను.